అట్టహాసంగా సిపిఎన్ జన్మదిన వేడుకలు ఒంగోలు పార్టీ శ్రేణులు బర్త్డే సంబరాలు కేక్ కటింగ్లు పలు సేవా కార్యక్రమాలు టీడీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా జన్మదిన వేడుకలు సందర్భంగా స్మార్ట్ విజన్ చైతన్య కార్యాలయ టీం డీజేఆర్ సహకారంతో ముప్పై మూడవ డివిజన్ అధ్యక్షుడు నల్లూరు రవి ఆధ్వర్యంలో మేఘా మెడికల్ క్యాంప్ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముప్పై మూడవ డివిజన్ ప్రెసిడెంట్ నల్లూరు రవి ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామల డాక్టర్ విష్ణు కుమ్మినేని మస్తాన్ చౌదరి వెంకటేశ్వర్ మాస్టరు గంగవరపు కృష్ణమోహన్ మండే శ్రీమన్నారాయణ బూత్ ఇన్ఛార్జ్ భీమవరపు ఎల్లమంద యువన అప్పలనేని ప్రవీణ్ కుమార్ ఏటి బ్రహ్మయ్య కృష్ణ కృష్ణబాబు మాధవరావు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ే సైని పుడ సమయము తెలియని సేవ నవ్యాంధ్ర కుది ని

గతమంతో ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది ఆధ్వర్యంలో డెబ్బై ఐదు పుట్టినరోజు జరుపుకుంటున్న నారా చంద్రబాబు నాయుడు గారికి జరుపుకున్న శుభాకాంక్షలు వారి ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ జరుగుతున్న స్మార్ట్ హాస్పిటల్ సంబంధించి ఐదు ఈ మెడికల్ క్యాంప్ ను పాల్గొన్నాము పనులు ఉన్నాయి అని తెలిసాయి సో వీళ్ళకి కళ్ళ కానీ డిస్కౌంట్ ఇప్పించి కళ్ళు ఇప్పిస్తాము అండ్ శుక్లాలు కూడా ఫ్రీగా చేస్తాము తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అయినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మా నాయకుడు శ్రీ దాంచాల జనార్దన్ గారు సూచన మేరకు ముప్పై మూడవ డివిజన్లో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశాం ఈ మెడికల్ క్యాంప్లో ఐ స్పెషలిస్ట్ అండ్ హార్ట్ హార్ట్ స్పెషలిస్ట్ అంటే కార్డి మేడమ్స్ ఇద్దరు వచ్చేసి ఫ్రీగా ఇక్కడ రన్ సర్వీస్ చేస్తున్నారు ముందుగా మేము చంద్రబాబు నాయుడు గారికి మా ముప్పై మూడో డివిజన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఓకే మన సీఎం నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను అది రోజు నంగమూర్ రోడ్లోని ముప్పై మూడవ డివిజన్లో కాల కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఈ ఏరియాలో పేదలకు ఎక్కువ వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి మా నల్లూరు గారి అధ్యక్షతన ఈరోజు ముప్పై మూడు డివిజన్లో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయటం దీనికి మా నాయకులు మిగతా నాయకులు రామచంద్ర జనార్దన్ రావు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేసుకొని అదేవిధంగా ఈసీజన్ కానీ ఉండి కంటికి సమస్యల కంటి సమస్యల పరిష్కారానికి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఏరియా ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అందరం భావిస్తూ అదేవిధంగా మా నాయకులు సీఎంఐ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదువ పుట్టినరోజు వేడుకలు జరిపో అందరికీ నమస్కారాలు ఈరోజు మన ఒంగోలులో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ ఉంగోల్ డివిజన్లో ఈరోజు కంటి వైద్యం అలాగే గుండె సమస్యలు ఈ కార్యక్రమాలని ప్రత్యేకంగా పెట్టడం జరుగుతుంది కావున ఈ కార్యక్రమానికి అందరూ చాలామంది పాల్గొన్నారు దీనివల్ల పేదలు ఈ ఏరియాలో పేదలు ఎక్కువగా ఉన్నారు కంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి డాక్టర్ గారు ఫ్రీగా చూసి ఆపరేషన్ కానీ కళ్ళజోళ్ళు కానీ ఫ్రీగా ఇస్తామని చెప్పారు ఈ కార్యక్రమం మన సీఎం చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల సందర్భంగా పెట్టడం జరుగుతుంది